ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఈ రోడ్ వచ్చేసి మన శిర్ష మనకి ఇక్కడ శ్రీశైలం పోయే రోడ్ అనమాట. అండ్ ఈ రోడ్ నుంచి వస్తుంటే చాలా మందికి అయితే శ్రీశైలం పోయే వాళ్ళకైతే కనిపిస్తుంది అనమాట. ఇక చూసారు కదా, ఇది పెద్ద చెరువు. మొత్తానికి అయితే మనం అయితే వెళ్ళిపోతున్నాము. మనం శ్రీశైలం రోడ్లు అయితే ఇక బయలుదేరుతున్నాం అనమాట. మనకైతే ఒక వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. ఈడికెళ్ళి ఒక వెళ్దాం రండి ఇక. ఫ్రెండ్స్ మన వాళ్ళకి ఒక్కొక్కసారి అయితే ఏదేదో అవుతుంటుంది అట్లా అని చెప్పేసి ఇక మన మన వాళ్ళు అయితే సోకులకైతే అయితే వచ్చిరనమాట, ఫోటోలు దిగుతారు. అండ్ వచ్చేసి ఇక మెల్లగా అయితే శ్రీశైలం అయితే బయలుదేరదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం అయితే మెల్లగా అయితే వెళ్ళిపోతాం అనమాట. మనకైతే పాటలు అయితే పెట్టారు కార్లు అయితే. ఇక ఒక వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. మంచి మంచి లొకేషన్లు చూపిస్తుంటా, అవి కూడా చూడండి. ఫస్ట్ నా వీడియో టిక్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, అట్లయితేనే అర్థమవుతుంది. ఓకే ఇక వెళ్తున్నాం మనం అయితే, చూడండి ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇక్కడ అయితే ఇక్కడ కూడా తక్కువ తక్కువ ఉందన్నమాట. పత్తి మొలకలు చూసినారు కదా, చిన్న చిన్న ఉన్నాయి అనమాట అక్కడ. ఇక మొత్తానికి అయితే ఏంటంటే ఇక్కడ కూడా వర్షాలు కూడా తక్కువనే ఉన్నాయన్నమాట. మన ఏపీలో ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా, ఇది కొంచెం ఏపీ అయితే ముందుకు వెళ్ళాలన్నమాట. మనకు చూసారు కదా, మనకైతే ముందుకు అయితే వెళ్తున్నాము. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇంకా అడవిలో అవన్నీ వస్తుంటాయి, అవి కూడా చూపిస్తాం మీకు అయితే. అండ్ మన వాళ్ళు అయితే ఇక ఉన్నారనమాట. ఇక మనకు చూసారు కదా, ఇప్పుడు బయటకు వెళ్ళి మనం అయితే తీయడానికి రాదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే పెద్ద చెరువు ఉందన్నమాట. ఇది ఆల్రెడీ అక్కడ వెళ్ళి చూస్తేనే కనిపిస్తాయి అనమాట, మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా. అండ్ చూడండి, ఇది
మస్తుంది డ్యామ్.
కొంచెం ముందుకు తీసుకెళ్తున్నా.
ఏం చేయదు తెలుసా?
చెప్పు.
వైకుంఠ దమనం.
వైకుంఠ వైకుంఠ దమనము అంట మనకైతే.
దమనం. అరే అవలమ్మకడ అది పసానికి అడిగారా వైకుంఠ దమనం అంటే.
ఏం చెరువు చెప్పండి మళ్ళీ, నువ్వు ఎందుకట్లా చెప్పినావు మళ్ళా?
దాని మీద
ఒరే ఆ చెరువు పేరు ఏం పేరు అదే చెప్పాలి కదా నాకు.
వెళ్ళలేదు ఇంకా. ఇది
మంచిగా అనిపిస్తాయి వాటర్. కానీ డిండు డ్యామ్ అది, డిండు డ్యామ్.
అన్న అది ఏం చెరువు అన్నా?
వస్తుంది రా వ్యూ పైకి.
ఆహా, మా ఏం అర్థం అవ్వట్లేదు అట్లా అని చెప్పేసి ముందుకైతే వెళ్దాం.
అరే ఈ దాకా నేను రీల్స్ లో చూసినాం అసలు. ఏడా రీల్స్ గుద్దాలు ఉంటాయి వారికి వాటర్.
ముందుకెళ్ళిన తర్వాత చాలా మంది అయితే పబ్లిక్ అయితే ఉంటారు అనమాట. మీదికి వెళ్ళి అయితే చూస్తుర్రు. కాకపోతే మనం శ్రీశైలం పోవాలి కదా, మనం ఇక్కడైతే ఆపలే అనమాట.
మీదికెళ్ళి కూడా వాటర్ పడతాయి.
అట్లని ఇది అక్కడ మీద అయితే ఉన్నారనమాట. అక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్, అక్కడ చూసినారు కదా,
వాటర్ వస్తే బాగుంటుందేమో.
చూడండి ఇక్కడ అయితే ఉన్నారనమాట. ఓకే మనకైతే శ్రీశైలం అయితే వెళ్దాం.
అన్న పోనీకి రాదా?
ఫస్ట్ శ్రీశైలం వెళ్ళిన తర్వాత గేట్లు ఎన్ని గేట్లు ఓపెన్ చేసిరో మనకైతే ఆ గేట్ల నుంచి ఎన్ని గేట్ల నుంచి వాటర్ వస్తున్నాయి అది కూడా మనం చూసి చూద్దాము.
ఏ పోనీకి రాదా?
ఫ్రెండ్స్ కార్ అయితే ఆపినా అనమాట. మనకైతే ముందుకైతే వెళ్తున్నాము. మనకు వచ్చేసి ఇది తెలుసు కదా, కొంచెం పైకి వెళ్ళి ఆ చెరువు ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తా. అండ్ చూద్దాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఈ రోడ్ వచ్చేసి మన శిర్ష మనకి ఇక్కడ శ్రీశైలం పోయే రోడ్ అనమాట. అండ్ ఈ రోడ్ నుంచి వస్తుంటే చాలా మందికి అయితే శ్రీశైలం పోయే వాళ్ళకైతే కనిపిస్తుంది అనమాట. ఇక చూసారు కదా, ఇది పెద్ద చెరువు.
ఫుల్ గాలి, మాట్లాడదామంటే కూడా నోట్లో నుండి మాట రావట్లే. ఇక ఈ విధంగా అయితే ఉందన్నమాట. పెద్ద చెరువు. ఇక మనకి ఇది ఏం చెరువు అంటారు మనకి ఏం తెలియదు. మీరు చూసిన వాళ్ళైతే నాకు ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ చూడొచ్చు ఫ్రెండ్స్, చూశారు కదా మీకు ఆల్రెడీ చెరువు. అండ్ ఇక్కడ మనకు శ్రీశైలం పోతుంటే ఇక్కడ అయితే కనిపిస్తుంది అనమాట. మీకు ఒక్కసారి అయితే తెలిసిన వాళ్ళైతే మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎక్కువ రాలేను కదా, ఎక్కువ రాలే రాలేను ఇక్కడ. ఈ చెరువు అంటే చెరువుని ఏమంటారు కూడా మనకు తెలియదు కదా, ఒక్కొక్క చెరువుకి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా, అట్లని చెప్పేసి నాకు తెలియదు. అట్లని చెప్పేసి మీరు కూడా ఒకరైనా ఒకరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చెరువు ఏం చెరువు మనకు వచ్చేసి. చూసారు అది అయితే ఇది శ్రీశైలం పోయే రోడ్ అనమాట. ఆ కిందికెళ్ళి చూసినా కదా, ఆ స్టేట్ వెళ్తే శ్రీశైలం పోయే రోడ్ అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనోడు అయితే ఇప్పుడు అయితే ఈ నాయనమ్మ దగ్గర అయితే ఇవైతే తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఇవి వచ్చేసి పల్లీలు, వేయించిన పల్లీలు, కారం పల్లీలు అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అయితే ఇవి ఏమంటారు, అది ఏమంటారు,
పల్లీలు ఏంచిన పల్లీలు, ఇవి ఉడకబెట్టిన పల్లీలు.
వేయించిన పల్లీలు. అది అంటే పొడితోటి అట్లే ఉంది కదా, పొట్టుతోటి పొట్టుతోటి అట్లే ఉందన్నమాట. ఇక మేమైతే ఇగో తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇక మెల్లగా అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఇది నెత్తికొకరు అయితే తీసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే ఇది చెరువు పేరు అయితే అడిగినా అనమాట. అక్కడ మా అమ్మమ్మకి వచ్చింది కదా, ఆ అమ్మమ్మని అయితే అడిగినా అనమాట. ఈ చెరువు పేరు వచ్చేసి దెండి చెరుగు అంట, దెండి చెరుగు అంట. అండ్ దెండి చెరుగు అంట మనకు వచ్చేసి. అంటే మనకైతే ఇది మనకేం తెలియదు. మనకైతే ఇక్కడ మనకు ఎప్పుడు రాలేము శ్రీశైలం, ఏదో ఎప్పుడెప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఫైవ్ మంత్కి ఒకసారి ఈ చెరువు మనకు తెలియదు కదా. ఏదో ఫ్యామిలీతో వస్తాం, ఫ్యామిలీతో పోతాం. ఇప్పుడు ఇప్పుడు మేమైతే ఫ్రెండ్స్తో వచ్చాం కాబట్టి ఇక్కడ అయితే కొంచెం అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఓకే చూసారు కదా చెరువు అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఓకే మనం అయితే వెళ్దాం మెల్లగా శ్రీశైలం రోడ్డుకి అయితే వెళ్ళిపోదాం. శ్రీశైలం పోయినాక మళ్ళీ గేట్లు అక్కడ ఇంకా చాలా ఉంటాయి కదా, మనకి గేట్లు ఓపెన్ చేస్తే ఆ గేట్లు ఒక ఫేమస్ కదా, అట్లా అని చెప్పేసి ఆ గేట్ల కాడికి అయితే వెళ్దాం రండి. ఫ్రెండ్స్ చూసారు కదా మనం అయితే మొత్తానికి శ్రీశైలము ఆ గడ్డ అయితే ఎక్కుతున్నాయి అనమాట. మనకైతే మొత్తానికి ఇక్కడ ఈడికెళ్ళి ఒక ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది మొత్తము కొండ అనమాట. కొండలు మొత్తం కొండలు ఎక్కి తిరిగి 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 లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే శ్రీశైలం అడవిలో అయితే ఉన్నానమాట. మనకైతే చుట్టుపక్కల చుట్టుపక్కల మొత్తం అడవిలో అయితే ఉందన్నమాట. ఏమైందంటే ఇంటికి వెళ్ళి బయలుదేరితే అక్కడ నుండి ఇక్కడ వరకు మ్యాప్ అయితే కొట్టుకొని వచ్చాను అనమాట. ఈ మధ్యలోకి వచ్చినాక మొత్తం సిగ్నల్స్ అన్ని కట్ అయిపోయినాయి అనమాట.
మొత్తం
అట్లా అని చెప్పేసి ఇలా చెప్తుంటే అర్థం అవ్వట్లేదు.
అరే మొత్తం పోయినదిరా, సిమ్ పని చేస్తుంది.
అండ్ మనకేంటంటే ఇంకొకటి చేటు పోతే శ్రీశైలం దారి వస్తుంది అని చెప్పేసి చెప్తే వీళ్ళైతే వినట్లేరు.
ఎట్లా గుంజింది? వచ్చిందా దానికి?
ఇక్కడ సిగ్నల్ మొత్తం అయితే కట్ అయిపోయినాయి అనమాట. అబ్బా బాబా బాబా ఎట్లా లేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అగో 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 అది చూడండి, మొత్తము మొత్తం పోతున్న రోడ్ల మీకు వెళ్ళి పడుతుంది మనుకురు. ఇంకో చూడండి ఫుల్ జనాలు ఫుల్ జనాలు ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ తడిచిపోతుర్రు, కాకపోతే అలాగే నించున్నారు అనమాట. చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట.
కదా.
ఫుల్ ఫ్రెండ్స్ చూడండి ఏ విధంగా వాటర్ వస్తున్నాయో. ఒక నార్మల్గా మొత్తం మనుషులు అయితే తడిచిపోతారు అనమాట. మొత్తం చూపిస్తారండి, ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూస్తారు కదా మొత్తానికి అయితే మనకైతే ఏం అర్థం అవ్వట్లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది గేట్లు అయితే ఓపెన్ అయితే చేశారనమాట మనకైతే. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. పొగ చూడండి మొత్తం మనకు కూడా అయితే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఫుల్ జనాలు అయితే ఉన్నారనమాట. మనకు రోడ్ల మీద అయితే మొత్తం కార్లు అయితే పెట్టేసి ఉన్నారనమాట. ఓకే చూసారు కదా. ఓకే మనం ముందుకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ వాటర్ చూడండి ఏ విధంగా వెళ్తున్నాయో. నాకు చూడగానే జల్లుమన్నది నాకైతే, ఎందుకంటే జీవితంలో first టైం చూశాను కదా. ఎందుకు అది చాలా డేస్ అవుతుంది చూడక. ఏదో ఇప్పుడు ఎప్పుడో ఒకసారి చూశాను, సంవత్సరం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. కానీ ఇన్ని గేట్లు ఓపెన్ చేసినప్పుడు చూడలేను అనమాట. ఇన్ని గేట్లు ఓపెన్ చేసినప్పుడు అసలు చూడలేను అనమాట. చూశారు కదా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు ఉన్నారనమాట మనకు వచ్చి. అండ్ ఇక్కడ కానీ మొత్తం మనకు కూడా వచ్చేసి మన మీద అయితే పడుతుంది అనమాట. పడుతున్న తర్వాత మొత్తం మనుషులు కూడా మొత్తం అయితే నానిపోతారు అనమాట. అండ్ చూపిస్తారండి ఇంకా చూస్తారు కదా ఆ విధంగా అవుతుంది. చూడండి ఆ కలర్ చూడండి ఏ విధంగా వచ్చిందో. కానీ పొగ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఒక రేంజ్లో ఉంది, ఒక రేంజ్లో చూశారు కదా ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే చూడండి అనా పోదామా? ఇక మా వాళ్ళని అయితే ఇంటికి, ఎందుకంటే లోపలికి వెళ్ళాలి కదా, ఇక్కడ ఉంటే కాదు కదా అట్లా అని చెప్పేసి వెళ్దామని మెల్ల అయిపోతుంది అనమాట. చూడండి బాగా.